Maninageswaraa ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు నేర్చుకున్న జ్ఞానాన్ని అందరికీ షేర్ చేయండి. ఇప్పుడు కొన్ని వేల సంవత్సరాల క్రితం గతంలో జరిగిన యుద్ధం, భారత యుద్ధం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి గీతోపదేశం చేసినటువంటి ఆ సందర్భం, సమయం, అతను శ్రీకృష్ణ భగవానుడు అప్పుడు జరిగిన యుద్ధ భూమిలో అర్జునుడికి వచ్చిన సంశయాలను తీర్చడానికి చేసిన ఉపదేశమని మాత్రమే అనుకోకండి. ఇది ప్రపంచమంతా మనిషికి శ్రీకృష్ణ భగవానుడు చేసిన ఉపదేశం. అర్జునుని ద్వారా భగవద్గీత అనే పేరుతో ఈ ప్రపంచానికే, ఈ మనిషికి చేసిన ఉపదేశం. ఎలా అంటే, నీ మనస్సు ఒక యుద్ధభూమి, అందులో డౌట్, సంశయాలున్నాయి, అందులో భయం, అంతా భయమే, భయం ఉంది. ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఇంకోటి ఉంది. అంతము లేని కామము అంటే అంతులేని కోరికలు, ఎండ్లెస్ డిజైర్స్. ఇది ముఖ్యంగా ఎన్నో ఉన్నాయి. నీ మనోయుద్ధ భూమిలో ఉన్నవి డౌట్, ఫియర్, ఎండ్లెస్ డిజైర్స్. వీటితో పాటు అహంకారము నీ మనస్సులో ఉన్నదే. ఇది ఒక యుద్ధభూమి. దీన్ని కూడా ఈ యుద్ధభూమిలో ఓ మనిషి నీవు పోరాడుతున్నావు. దీనికి సంబంధించినటువంటి శ్రీకృష్ణ భగవాను సందేశం ప్రతి మనిషికి అన్ని యుగాలలో, అన్ని కాలాలలో ఇది వర్తింపజేసేదిగా ఉంటుంది. సో శ్రీకృష్ణ భగవానులు నీ మనస్సులో వాటితో ఏర్పడిన యుద్ధాన్ని ఎలా జయించాలో ఉపదేశం చేశారు. శ్రీకృష్ణ భగవానులే రథసారథి అయినప్పుడు నీ జీవితానికి ఇంకేమి కుదువా? అపజయము మీ దగ్గరికి వస్తుందా? ఇప్పుడు నేను మరికొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నా. నీ మనోయుద్ధ భూమి సంశయము, భయము, అంతం లేని కోరికలతో చేసే యుద్ధంలో ఎలా విజయం వరించుకోవాలో శ్రీకృష్ణ భగవానులు నీ అంతరంగంలో నీ జీవన రథసారథిగా నీకు ఎల్లప్పుడూ విజయకేతనాన్ని ఎగురవేస్తారు.
భగవానుడు ఏమంటున్నారంటే, నీవు ఆత్మస్వరూపుడివి, నీవు దేహము కాదు, మనస్సు కాదు, నీవు అన్నింటా ఆత్మని సందర్శించు, అన్నింటా ఆత్మను సందర్శించు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అందరూ ఉండువారే. శరీరమునకు మరణం, శరీరమునకు మరణం. నీకు భయం ఏమీ లేదు. నీవు శరీరాన్ని మనస్సును సాక్షిగా నిరంతరం చూస్తూ ఉండు. నీకు రాగం, ద్వేషం, భయం, అహంకారం ఏవీ నీకంటవు. నీవు ఆత్మస్వరూపుడివి. ఇలా అతను మనిషికి నిర్దేశం చేశారు. స్వధర్మము పరధర్మము కంటే గొప్పది, భయము లేనిది. నువ్వు ఏ ధర్మం చేయాలనుకుంటే ఆ ధర్మం నీకు అలవాటైన ధర్మం, అది స్వధర్మం. అందులో నీకు భయం ఉండదు. అదే క్రొత్తది చేసామనుకో నీకు భయం కలుగుతుంది. నిష్కామ కర్మ చేయి అంటే కర్మ ఫలితం ఆలోచన అనేదే రాకుండా నీ కర్మను నువ్వు చేస్తూ ఉండు. నువ్వు ఏ కర్మను చేయాలనుకుంటే అది చేస్తూ ఉండు. స్థితప్రజ్ఞుడివై ఉండు. స్థితప్రజ్ఞుడివై ఉండు అంటే దేనిపై రాగం, క్రోధం, భయం, ద్వేషం ఇవేవి, మోహం ఇవేవి ఉండకూడదు. నువ్వు వీటన్నిటికీ దూరంగా ఉండు. సమూలంగా నీ మనస్సు నుంచి వీటన్నిటినీ గెంటివేయి. ఈ రాగాన్ని, మోహాన్ని, దాని నుంచి వచ్చే క్రోధం, ద్వేషం. స్థితప్రజ్ఞుడిగా ఉండు. శ్రీకృష్ణ భగవాన్ చెప్పిన సందేశం ఇది. ఓకే, ఇవి చేయడం కష్టమా అంటే ఇవన్నీ ఒక్క మనిషికే సాధ్యం. ఇవి చేయొచ్చు. చేయడానికి మీరు ప్రయత్నం చేస్తే, ఇప్పుడే ఈ క్షణమే ప్రయత్నం చేస్తే మీరు చేయొచ్చు. ఇవి ఎలా విడిచిపెట్టాలో నేను కొన్ని వీడియోస్లో కూడా చెప్పాను. ఈ మోహం నుంచి, రాగం నుంచి ఎలా బయటపడాలో కూడా చెప్పాను. నెక్స్ట్, కామము అంటే కోరికలు. ఇవి చాలా చెడ్డవి. పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా మనకి, ఇవన్నీ ప్రపంచంలోకి వెళ్ళి అన్నీ తీసుకొచ్చి నీ మనస్సులో పోగు చేస్తూ ఉంటాయి. ఈ కామము కోరిక, ఇంద్రియములు, మనస్సు, బుద్ధి స్థావరాలు. వీటికి ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఈ కామానికి స్థావరము. మొట్టమొదటి నీవు ఇంద్రియములను అదుపులో ఉంచుకొని జ్ఞాన విజ్ఞానమును నశింపు చేయనట్టి మహాపాపి అయినటువంటి ఈ కామమును నీ నుంచి నిశేషముగా పారద్రోలాలి. నెక్స్ట్, భక్తి ప్రక్రియలలోనూ శ్రవణ, మనన, అధ్యయన, జప, ధ్యానాది సాధనలలోనూ సేవా కార్యక్రమముల యందు నిష్కామ కర్మాచరణ యందు మనస్సును నిమగ్నం చేయుట వలన దైవచింతన అభ్యాసం అవుతుంది. అప్పుడు కామము మనిషి యందు నివసించుటకు తావుండదు. ఇది ఒక మార్గం నేను చెప్పాను. ఇప్పుడు భక్తి ప్రక్రియలలోనూ శ్రవణ మనన అధ్యయన జప ధ్యానాది సాధనలలోనూ సేవా కార్యక్రమముల యందు నిష్కామ కర్మాచరణ యందు మనస్సును నిమగ్నము చేయుట వలన దైవ చింతన అభ్యాసం అవుతుంది. దానివల్ల కామము మనస్సు యందు నివసించుటకు తావుండదు. ఇట్లా ఈ విషయాలన్నీ కూడా మీరు జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇదే మీ మనస్సులో ఉన్నటువంటి యుద్ధం. ప్రతి మనిషి మనసులో జరుగుతున్న యుద్ధానికి శ్రీకృష్ణ భగవానులు ఒక మంచి సొల్యూషన్, ఒక మంచి మార్గాన్ని చూపిస్తూ ఉన్నారు. ఇంకొక విషయం, నీవు ఏ పని చేస్తూ ఉన్నా, నేను ఎప్పుడు ఇది చెప్తూ ఉంటాను, ఏ పనిలో ఉన్నా పని చేస్తున్నా నీ దేహం వెనుక నీ ఉండి సాక్షిగా చూడు. దేహంతో పనిచేస్తున్న ఆలోచనలను, వస్తూ పోతూ ఉన్న ఆలోచనలను సాక్షిగా చూడు. ఇది ప్రాథమిక సూత్రం నీవు ఆత్మస్వరూపుడు అని గుర్తించడానికి. ఎప్పుడైతే నువ్వు ఆత్మస్వరూపుని గుర్తించావో ఆ క్షణమే, అది ఏ క్షణమైనా గుర్తించవచ్చు నువ్వు, ఆ క్షణమే ఈ మనసులో జరిగే యుద్ధంని పరిపూర్ణంగా గెలిచిన వాడు అవుతావు. ఆ యుద్ధాన్ని జయిస్తావు. భయము, కోరికలు, ఈ అహంకారము ఇవి ఏవి ఉండవు. ఇప్పుడు నేను చెప్పిన మనసులో యుద్ధం జరుగుతుందని చెప్పాను కదా, అవి ఏవి ఉండవు అనమాట. కానీ మొదట్లో కొద్ది కష్టంగా ఉన్నా ఈ ప్రాక్టీస్ చేయాలి. నీవు ఆత్మస్వరూపుడివే కానీ వేరే కాదు. నీవు దేహాత్మభావంతో ఉండడం వల్ల నీకు మనసులో ఈ యుద్ధం జరుగుతుంది. ఇంకో విషయం నువ్వు గమనించాలి, కాలం అనేది లేదు. నిజానికి సత్యంగా కాలం అనేది లేదు. నీ భావమే కాలాన్ని నిర్ణయిస్తుంది. అది భ్రాంతే. అందుకే కాలము ప్రదేశము నిర్వచింపబడిన భావాలు, కాల ప్రదేశాలు భ్రాంతులే. ఇదొకటి నువ్వు గమనించాలి. ఓకే, నీవు నీలో నీవు మార్చుకోకుండా బాహ్య ప్రపంచాన్ని మార్చటం అసాధ్యం. ఎందుకంటే నీ మనస్సే నీ ప్రపంచం. నిజమైన యుద్ధభూమి, ప్రయోగశాల, కార్యశాల నీ లోపలే ఉన్నది. అంతర్ప్రపంచం రిఫ్లెక్షన్స్ బయట ప్రపంచం. అంతర్ప్రపంచం రిఫ్లెక్షన్సే బయట ప్రపంచం. అంతర్ప్రపంచాన్ని అంటే నీ లోపల నువ్వు ట్రాన్స్ఫార్మ్ అయితే అదే బయట రిఫ్లెక్ట్ అవుతుంది. అంతా బయట ప్రపంచం కూడా నీ ద్వారా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. కానీ ముందుగా జరగవలసింది ఏమిటి? నీవు నీలో నీవు మార్చుకోకుండా బాహ్య ప్రపంచాన్ని నీవు మార్చలేవు. ఓకే, అంతా నీ మనస్సులోనే జరగాలి.
నీవు జ్ఞానివైనప్పుడు బాహ్య ప్రపంచం నిన్ను అనుసరించడానికి ప్రయత్నం చేస్తుంది, మారుతుంది. అది దానంతట అదే జరుగుతుంది. నీవు బాహ్య ప్రపంచాన్ని మార్చక్కర్లేదు. నీ మనస్సులో ఉన్న నీ ప్రపంచాన్ని నీవు నీలో నీవు మార్చుకోవాలి. అప్పుడే బాహ్య ప్రపంచం దానికి అదే మారుతుంది. ఇదొకటి మనిషి తెలుసుకోవాలి. ఎప్పుడు మనిషి తను తాను తెలుసుకోకుండా ఇతరులను తెలుసుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాడు. అలాంటి పనులు చేయకూడదు. మిమ్మల్ని మీరు తెలుసుకుంటే ప్రపంచాన్ని తెలుసుకుంటారు. అంతర్గతంగా రూపాంతరం చెందినప్పుడు పరివర్తనము ప్రతిబింబిస్తుంది. బయట ప్రపంచం అంతర్ప్రపంచాన్ని అద్దం పరుస్తుంది అని చూసిన ఇప్పుడిప్పుడు జ్ఞానం మొదలవుతుంది. అంటే బయట ప్రపంచం, నేను మళ్ళీ చెప్తున్నా, బయట ప్రపంచం అంతర్ప్రపంచాన్ని అద్దం పరుస్తుంది అని చూసినప్పుడు జ్ఞానం అనేది మనకి మొదలవుతుంది. ఇవి మీరు గమనించవలసింది. అందుకే రుమి అనే ఒక గొప్ప ఫిలాసఫర్, ఒక మహా వ్యక్తి ఏమన్నారంటే, అతని మాటలు వినండి, దీంతో మనం ముగిద్దాం. నిన్న నేను తెలివిగలవాడిని, నిన్న నేను తెలివిగలవాడిని, అందుకే ప్రపంచాన్ని మార్చాలని అనుకున్నాను. నిన్న నేను తెలివిగలవాడిని, అందుకే ప్రపంచాన్ని మార్చాలని అనుకున్నాను. ఇప్పుడు నేను జ్ఞానిని, అందుకే నన్ను నేనే మార్చుకుంటున్నాను. ఇప్పుడు నేను జ్ఞానిని, అందుకే నన్ను నేనే మార్చుకుంటున్నాను. ఇది రుమి అనే ఒక అతను ఎవరో ఒకసారి చెప్తాను చూడండి. Rumi is an Sufism poet and mystic. సుఫీజంలో అతను ఒక పోయెట్, ఒక మిస్టిక్. రుమి చాలా ఇన్ఫ్లుయెన్షియల్ ఫిగర్. అతను ఆఫ్ఘనిస్తాన్లో జన్మించారు. ఓకే, ఆ మాత్రం చాలు. రుమి అన్న మాటలు మళ్ళీ చదువుతాను వినండి. నిన్న నేను తెలివిగలవాడిని, అందుకే ప్రపంచాన్ని మార్చాలని అనుకున్నాను. ఇప్పుడు నేను జ్ఞానిని, అందుకే నన్ను నేనే మార్చుకుంటున్నాను. వీటన్నిటిని జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మీ మనసులో జరుగుతున్న యుద్ధాన్ని జయించండి. ధన్యవాదాలు.